అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల June జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, DA, PRC, service matter సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. మనకి ఉదయం నుంచి కూడా బిల్లుల్లో ఎటువంటి కదలిక లేదు. ఉదయం ఒక వీడియో చేయడం జరిగింది, ఎటువంటి కదలిక లేదు. మనకి ఈ మధ్యాహ్నం లోపు అయితే జమ అయ్యే అవకాశం లేదని అయితే చాలామంది అడుగుతున్నారు, ఇంకా ఏమైనా కదలిక వచ్చిందా, బిల్ స్టేటస్ చెప్పండి అని. దానికోసం ఇప్పుడు చాలా బిల్స్ చెక్ చేయడం జరిగింది. ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి ఉద్యోగుల బిల్లులు అన్నీ కూడా మనకి ఇక్కడ ఎటువంటి మార్పు లేదు. అలాగే పెన్షన్లకు సంబంధించి బిల్లులు కూడా ఎటువంటి మార్పు లేదు. అవన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి, ఎటువంటి కదలిక అయితే లేదు. కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎటువంటి కదలిక లేదు. కాబట్టి మధ్యాహ్నం వరకు అయితే ఈ జీతాలు పెన్షన్లు ఎవరికి కూడా జమ అయ్యే అవకాశాలు లేవు. ఈ మధ్యాహ్నం తర్వాత ఏమైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే సాయంత్రం కొందరికి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. అంతేగాని ఈరోజు మధ్యాహ్నం లోపు అయితే జీతాలు పెన్షన్లు ఎవరికి జమ కావు. దీనికి సంబంధించి స్టేటస్ మనకి ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది కాబట్టి ఎటువంటి కదలిక అయితే లేదు. కాబట్టి ఎవరికి కూడా ఇంతవరకు జమ కాలేదు. జమ అయ్యే అవకాశాలు కూడా మధ్యాహ్నం లోపు అయితే లేవు. ఈ మధ్యాహ్నం తర్వాత బిల్లులు ఏమైనా కదలిక వచ్చినట్లయితే తర్వాత వీడియోలో దానికి సంబంధించి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది.